నెల్లూరు జిల్లా వెంకటాచలంలో స్కూటీ తగలబెట్టిన కేసు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. దీనిపై వెంకటాచలం పోలీసులు కేసు నమోదు చేశారు. నరసింహ అనే వ్యక్తి హీరో హోండా కంపెనీలో పనిచేస్తారు. తన స్నేహితుడు ప్రశాంత్, ఫరీద్ అనే వ్యక్తులు తనను జైలు రోడ్డు దాకా వదిలిపెట్టాలని బైక్ లో రిక్వెస్ట్ చేయడంతో నరసింహులు వీరిద్దరిని అక్కడ వదిలారు. అయితే ప్రశాంత్ ఫరీద్ కి ఈ ఫోన్ ఇవ్వమని ఫోను ఇవ్వడంతో తిరిగి నరసింహం ఫరీద్ కు ఈ ఫోన్ ఇచ్చే సమయానికి ఆ ఫోన్ డ్యామేజ్ అయింది. ఆ ఫోన్ డ్యామేజ్ నరసింహ చేశాడన్న కక్షతో ఫరీద్ అనే వ్యక్తి అర్ధరాత్రి సమీపంలో నరసింహం ఇంటికి వెళ్లి ఆ ఇంటిలో ఉన్న స్కూటీపై పెట్రోల్ వేసి తగలబెట్టారు. దీంతో పక్కనున్న కుక్కలు దెబ్బతిన్నాయి. ఈ కుక్కలను జాగ్రత్తగా రక్షించారు. అయితే ఈ సీసీ కెమెరాలో ఈ ఉదంతం రికార్డ్ అయింది. ఫరీద్ అనే వ్యక్తి కక్ష కట్టుకొని నరసింహం స్కూటీని తగలబెట్టారని పోలీసులు కేసు నమోదు చేశారు. నెల్లూరు జిల్లా వెంకటాచలంలో స్కూటీ తగలబెట్టిన కేసు సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. దీనిపై వెంకటాచలం పోలీసులు కేసు నమోదు చేశారు. నరసింహ అనే వ్యక్తి హీరో హోండా కంపెనీలో పనిచేస్తారు. తన స్నేహితుడు ప్రశాంత్, ఫరీద్ అనే వ్యక్తులు తనను జైలు రోడ్డు దాకా వదిలిపెట్టాలని బైక్ లో రిక్వెస్ట్ చేయడంతో నరసింహులు వీరిద్దరిని అక్కడ వదిలారు. అయితే ప్రశాంత్ ఫరీద్ కి ఈ ఫోన్ ఇవ్వమని ఫోను ఇవ్వడంతో తిరిగి నరసింహం ఫరీద్ కు ఈ ఫోన్ ఇచ్చే సమయానికి ఆ ఫోన్ డ్యామేజ్ అయింది. ఆ ఫోన్ డ్యామేజ్ నరసింహ చేశాడన్న కక్షతో ఫరీద్ అనే వ్యక్తి అర్ధరాత్రి సమీపంలో నరసింహం ఇంటికి వెళ్లి ఆ ఇంటిలో ఉన్న స్కూటీపై పెట్రోల్ వేసి తగలబెట్టారు. దీంతో పక్కనున్న కుక్కలు దెబ్బతిన్నాయి. ఈ కుక్కలను జాగ్రత్తగా రక్షించారు. అయితే ఈ సీసీ కెమెరాలో ఈ ఉదంతం రికార్డ్ అయింది. ఫరీద్ అనే వ్యక్తి కక్ష కట్టుకొని నరసింహం స్కూటీని తగలబెట్టారని పోలీసులు కేసు నమోదు చేశారు.